ఈ మధ్య కాలంలో బెట్టింగ్, ట్రేడింగ్, గేమింగ్ యాప్స్ హవా ఎక్కువైంది. దీనివల్ల చాలా మంది నష్టపోతున్నారు. ముఖ్యంగా క్రికెట్ టోర్నమెంట్ సమయంలో ఆన్లైన్ బెట్టింగ్ జోరుగా సాగుతోంది. బెట్టింగ్ ద్వారా డబ్బు సంపాదించాలని ఆశపడి కొందరు దారుణంగా మోసపోతున్నారు. అప్పు చేసి మరీ జూదం ఆడి లక్షలు, కొందరు కోట్లు పోగొట్టుకుంటున్నారు. ఇక యూత్ లో మంచి క్రేజ్ ఉన్న సెలబ్రిటీలతో ఈ యాప్ ను ప్రమోట్ చేస్తున్నారు. వారి మాటలు నమ్మి ఆయా యాప్స్ లో డబ్బులు పెట్టి కొందరు నష్టపోతున్నారు. తాజాగా బిగ్ బాస్ ఫేమ్ వాసంతి డబ్బుల కోసం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నామన్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మీదే అంటూ చెప్పుకొచ్చింది. షార్ట్ కట్ లో మనీ సంపాదించడానికి అతిగా ఆశపడి ఈ బెట్టింగ్ యాప్, ట్రేడింగ్ యాప్లతో ఉన్న డబ్బంతా కోల్పోయి చివరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లలో సెలబ్రిటీలతో ప్రమోట్ చేయిస్తున్నారు. అనేక మంది యాంకర్లు, సెలబ్రిటీలకు సోషల్ మీడియాలో లక్షల మంది ఫాలోవర్స్ ఉండటంతో వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయిస్తున్నారు. సోషల్ మీడియాలో ఫేమస్ అయిన చిన్న పెద్ద సెలబ్రిటీలందరూ వీటిని ప్రమోట్ చేస్తున్నారు. ఇక వాళ్ళ మాటలు నమ్మి బెట్టింగ్ యాప్స్లలో డబ్బులు పెట్టి నష్టపోతున్నారు సామాన్యులు. ఈ క్రమంలో వాసంతి తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టింది. హలో ఫ్యామిలీ, నేను బెట్టింగ్, ట్రేడింగ్ సంబంధించి ఎలాంటి యాప్స్ను ప్రమోట్ చేసినా అవి పెయిడ్ కాబట్టి చేస్తున్నాను. నాతో పాటు చాలా మంది సెలబ్రిటీలు ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. ఇది కేవలం డబ్బుల కోసం చేస్తున్నాము. మీకు ఇష్టమైతేనే మీ మనీ పెట్టండి, లేదంటే లేదు. ఆల్రెడీ నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, దయచేసి మేల్కోండి అంటూ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో చెప్పుకొచ్చింది.